ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. ఏప్రిల్ రెండో తారీఖు జానకీపురంలో మీటింగ్ ఉంది. ఈ మీటింగ్కి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాను నేను ప్రేమతో. నేనే కాదు, మా సంఘ బిడ్డలు కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. తప్పకుండా ఈ మీటింగ్లకు రండి. వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. Praise Lord. దేవుని వాక్యం ఎప్పుడు ఏ విధంగా మాట్లాడిద్దో మనకు తెలీదు. ఎక్కడ ఏ విధంగా దేవుడు మనం దర్శిస్తాడో కూడా తెలియదు. ఒక్కో సమయం అప్పుడు ఒక్కొక్క వాక్యం ద్వారా దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో ఏదో ఒక కార్యం, ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఏ మాట కొరకు ఎదురు చూస్తున్నావో నువ్వు ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేసుకుని వస్తే దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు. నీ ప్రతి ఒక్క పరిస్థితిని మారుస్తాడు దేవుడు. దేవుని కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. కాబట్టి ప్రార్థనాపూర్వకంగా ఈ మీటింగ్లకు రావాలని ప్రేమతో తెలియపరుస్తున్నాను. మీ అందరి గురించి కూడా చాలా ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృపను బట్టి ఎంతో కన్నీరు గార్చి ప్రార్థన చేస్తున్నాము. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించబడాలని, దీవించబడాలని. అలానే అందరికీ ఆహ్వానం ఉంది. వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాలు ఇక్కడే ఏర్పాటు చేస్తున్నాం. తప్పకుండా రండి, వాక్యం వినండి, ఆధ్యాత్మికంగా బలపడండి. దేవుడు మేలు జరిగిస్తాడండి. ఎందుకంటే క్రీస్తునందు మీ ప్రయాసం వ్యర్థం కాదన్నాడు దేవుడు. ఎప్పుడు కూడా దేవుని కొరకు ప్రయాసపడిన ప్రయాస అయినా, మనం పెట్టిన ఖర్చు అయినా ఏది వృధా కాదండి. దేవుడు ఖచ్చితంగా ఫలితం ఇస్తాడు, దీవిస్తాడు. కాబట్టి ఒకటో తారీఖు రావినూతల ప్రాంతంలో మీటింగ్ జరుగుతుంది. తప్పకుండా ఈ మీటింగ్కి ప్రతి ఒక్కరూ కుల మత భేదం లేదు, ఎవరైనా రావచ్చు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన నేను ఫలానా మతస్థులకే దేవుణ్ణి అని చెప్పి చెప్పలేదు. కాబట్టి ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం, తప్పకుండా రండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో మేలు జరిగిస్తాడు. మీ పక్షాన దేవుడు కార్యం జరిగిస్తాడు. దూర ప్రాంతం నుంచి ఒకటో తారీఖు రావినూతల రెవరెండ్ గ్రేస్ జానయ్య గారు ఏలూరు ప్రాంతం నుంచి అమ్మగారు అయ్యగారు ఇద్దరు వస్తున్నారు. మరి ఆ దైవజనులు ఈ ప్రాంతానికి రావటం మనకి ఎంతో ఆశీర్వాదకరం. కాబట్టి తప్పకుండా మీ అందరూ రావినూతల ప్రాంతంలో హాజరవ్వండి, వాక్యం వినండి, ప్రార్థించండి, పాల్గొనండి. అలాగనే రెండవ తారీఖు ఉదయకాలం పది గంటలకి సేవకుల మీటింగ్ ఉంది జానకిపురంలో. మేముండే ఇక్కడ ఇదే గృహం దగ్గర సేవకుల మీటింగ్ జరిగిద్ది. అలాగనే రెండో తారీఖు సాయంత్రకాలము మేముండే ఇంటి పక్కన మరి బహిరంగ సభ జరిగిద్ది. మరి దూర ప్రాంతం నుంచి ఈ ప్రాంతంలో వాక్యం ప్రకటించడానికి బ్రదర్ షేక్ జీవన్ బాబు గారు, సీనాయి ప్రేయర్ మినిస్ట్రీ షేక్ జీవన్ బాబు గారు వస్తున్నారు. ప్రభు చిత్తమైతే మరి సేవకులు సాక్ష్యం కూడా అందిస్తారు అనుకుంటున్నాను నేను. ముస్లిమ్స్ కుటుంబం నుంచి ఎలాగా రక్షణ పొందామో షేక్ జీవన్ బాబు గారు నాకు సొంత తమ్ముడు. మరి విజయవాడ నుంచి అంటే నులకపేట ప్రాంతం నుంచి జానకీపురం మరి రావటం జరిగిద్ది. అలాగనే మరొక పాస్టర్ గారు కూడా ఈ మీటింగ్కి వస్తున్నారు. పాస్టర్ సివై పీటర్ గారు, New Covenant Church, Vijayawada. Pamphlet అండి ఇది. తప్పకుండా ఈ మీటింగ్కి మీ అందరు రండి. మరి ప్రాంతం మరి ఫస్ట్ టైం మరి పాస్టర్ గారి ప్రాంతానికి వస్తున్నారు పీటర్ గారు. చాలా మంచి దైవజనులు. వాక్యం నేను కూడా విన్నాను ఒకసారి.
వాక్యం ద్వారా మీరందరూ బలపడాలని నేను ప్రార్థిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా రావినూతల, రెండోది జానకీపురం జరిగే ఈ మీటింగులకి ఒకటో తారీఖు రావినూతల, రెండో తారీఖు పగలు జానకీపురంలో మేముండే నివాసం దగ్గర సేవకుల మీటింగు. అదే రోజు సాయంత్రకాలం బహిరంగ సభ జరిగింది. ఆ సభకి షేక్ జీవనబాబు గారు ముస్లిం కుటుంబం నుంచి రక్షించబడ్డారు. మా సొంత తమ్ముడు ఆయన ఆయన ప్రసంగం ఉంటుంది. తర్వాత ప్రసంగం ప్రభు చిత్తమే సాక్ష్యం కూడా ఉంటుంది. అలాగనే వాక్యము పీటర్ పాస్టర్ గారు మరి ఆ రోజు దైవ వర్తమానాన్ని అందిస్తారు. చక్కగా ఎవరైనా పాటలు పాడేవాళ్ళు ఉన్నా కూడా మరి ముందుగా వచ్చి చెప్పినప్పుడు మరి పాటలకు అవకాశం కూడా ఇవ్వటం జరిగిద్ది. ప్రార్థనాపూర్వకంగా రండి, తప్పకుండా దేవుడు దీవిస్తాడు మిమ్మల్ని. ఈ ప్రాంతంలో అడుగుపెట్టినప్పుడు ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా పేరు షేక్ ఆదింబి. నేను ముస్లిం కుటుంబం నుంచి రక్షించబడ్డాను. ఇప్పుడు తెలంగాణలో సేవ చేస్తున్నాను నేను జానకిపురంలో. తప్పకుండా మీ అందరు రండి ఈ మీటింగ్కి. నా పేరు ఇప్పుడు ఎస్కే నారీమణి. Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.